రాజా.
గజముఖ
ఇద్దరి తల్లుల మడిలో ముద్దుగా పెరిగితివయ్యా, ఏ పనికైనా ఓయి విఘ్నరాజా. గజముఖ వదనా దేవా, పావన చరితుడవయ్యా, పశుపతి నందన రావా, పార్వతి పుత్రుడవయ్యా, వెంకటేశ్వర చరితం పాడగ తలచితిమయ్యా, ముందుకు నడుపుము తండ్రి, రావోయి విఘ్నరాజా, నీ మొండి మమ్ము రక్షించు, రావోయి విఘ్నరాజా.
అంతే. అటు కూర్చున్న వాళ్ళకి కనబడద్దు. ఇంకొకరు వెనక్కేసుకోండి ఉన్నదంతా.
ఈ బల్ల తీసేయొచ్చా? తర్వాత వాడచ్చు కదా బల్ల.
ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర. మా వెంకటేశ్వర గానామృతం మొదలు. ఓం శ్రీ విఘ్నేశ్వర రామాయ నమః.
శ్రీ విఘ్నేశ్వర
చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, 8 పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదేమిటి అని ఆ వాపోయేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు శ్రీ కృష్ణ పరమాత్మ శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే ఒకలామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా కోరుకొని, తను మరలా మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషంలో వస్తున్నాడు. పద్మావతి పూర్వజన్మ వృత్తాంతమంతా కూడా చెప్తున్నాడమ్మా.
అమ్మా నీవు సందేహంబగు నీకొక మర్మము తెలిపెదను. త్రేతాయుగమున జరిగిన గాథను వివరముగానే చెప్పిన చక్కనే నారాప ఎరుగకు గొప్ప గోర్జంగులు కొని పొందినారు. తూర్పు రాజులకు ఎరుకనే చెప్పితే దొంగ బండ్ల చీర వారిచ్చినారు. ఉత్తరపు రాజులకు ఎరుకనే చెప్పితే ఉల్లి అన్న చీర వారిచ్చినారు. దక్షిణపు రాజులకు ఎరుకనే చెప్పితే ఈ పాదుక
చాలా తెలివితేటలుగా చక్కగా ఇవాళ అంతా విపులంగా చేసుకోవాలని ఆదివారం పెట్టుకున్నారు. ఆ ఏకాదశి కలిసి వచ్చింది, పెళ్లి రోజు కలిసి వచ్చింది. ఇన్ని రకాలుగా తెలివిగా ఉంటే అమాయకులు అంటారేంటమ్మా మీరు?
అంటే కాదమ్మా, వాళ్ళు కాదమ్మా, వాళ్ళు ఆడపిల్ల గల్లోళ్ళు కదా, గబక్కన ఒక మాట మగపిల్ల వాళ్ళు అంటే పాపం అమ్మో ఏమనుకుంటారన్న ఉద్దేశం ఉంటది కదా, అడగలేరు వాళ్ళు.
అంతే కదా, అంతేగమ్మా.
కాబట్టి వాళ్ళ తరపున నేను అడుగుతాను.
అడగండి అడగండి, మీ సందేహాలంతా తీర్చండి.
అమ్మ పెళ్ళంటే ఏంటి? 3 ముళ్ళు 7 అడుగులు, నిండు నూరేళ్ళుండే జీవితాలు కదా. అలాంటప్పుడు వాళ్ళు వచ్చి అమ్మ మా అబ్బాయి ఉన్నాడు, మీ అమ్మాయిని ఇచ్చేసేయండి అంటే మనం ఎలా ఇస్తాము? మనకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, అడిగి తెలుసుకుందాము.
అందరూ అడగంగానే ఇస్తే ఎట్లా?
అంతే కాబట్టి
కాస్త గట్టిగా ఉండద్దు, గట్టిగా ఉండద్దు అడిగితే.
ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఎంత డిమాండ్ ఉందమ్మా అసలే.
మా బజార్లో ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారమ్మా, కావాలంటే రండి అబ్బాయిలకి.
అలాగేనమ్మా, మా ఊర్లో మగపిల్లలు చాలా మంది ఉన్నారు, వస్తాం, రేపే వచ్చేస్తాం అయితే. అమ్మ ముందుగా పెళ్లి మాటలు పలకటానికి వచ్చిన వకుళామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకేమి ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుచున్నాము, మీరు మరోలా భావించద్దమ్మా.
ఏమండి వింటున్నారా? మా శ్రీనివాసుడు నీలమేఘ శ్యాముడమ్మ, నలుపు కాదు, చక్కని నీల రంగుల్లో మెరుస్తూ ఉంటాడు నీలమేఘ శ్యాముడు. 3 లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, 14 లోకాలు నేలే పద్మనాభుడు, 1000 నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాలు విధేయతలు కలిగిన విద్యావంతురాలైన గుణవంతురాలైన కన్యతో శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి కలిగించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు
కళ్యాణం జరిగినాక నూతన దంపతుల చేత వెంకటేశ్వర గానామృత కళ్యాణము అంగరంగ వైభోగంగా జరిపించుకొనుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు. నమస్తు. ఓం జై జగన్నాథ, ఓం జై గణనాథ, ఓం నమో నారాయణాయ నమ శివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభ పత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతీదేవిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి వారు నిర్ణయించిన
బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు
ఆహ్వాన శుభ
ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతముగా,
సకల దేవతా సమేతంగా, బంధుమిత్రుల సమేతంగా, గురుదేవుల సమేతంగా,
బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, కోటి బ్రహ్మాండ నాయకుడైన,
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన ద్వితీయ పుత్రిక పద్మావతీ దేవిని కన్యాదానము స్వీకరించుటకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు
కన్యాదానము స్వీకరించుటకు, దేవతా ఋషి అయిన, బృహస్పతుల వారు నిర్ణయించిన, ముహూర్తమునకు ఇదే మా అంగీకారము.